Hi, welcome to Tolly Tube. భారత చలనచిత్ర రంగంలో తొలి డ్రీమ్ గర్ల్ ఆమె. ఆమె అందం అపురూపం. ఆమె అందాన్ని చూసిన నాటి దర్శకులు, నిర్మాతలు వాళ్ళ సినిమాల్లో ఆఫర్లు ఇవ్వడం కోసం ఆవిడ ఇంటి ముందు కాపలా కాసేవాళ్ళు. ఇంతకీ ఆ అపురూప సౌందర్య రాశి ఎవరో కాదు, ఒకప్పటి స్టార్ హీరోయిన్ కాంచనమాల. కాంచనమాల అందాన్ని శ్రీశ్రీ వంటి విప్లవ కవి రాక్సీలో నార్మా షెర్రర్, బ్రాడ్వేలో కాంచనమాల అంటూ హాలీవుడ్ సుందరితో కాంచనమాల అందాన్ని కలిపి వర్ణించాడు. అంటే ఆమె అందం ఎంత గొప్పదో మనం ఊహించుకోవచ్చు. ఇక కాంచనమాల బాల్యంలోకి వెళ్తే ఆమె మార్చ్ 5, 1917వ సంవత్సరంలో తెనాలిలో పుట్టింది. ఆమె చిన్నప్పుడే సంగీతం, నాట్యం నేర్చుకుంది. కాంచనమాల అతి చిన్న వయసు 13వ ఏటనే నాటకాలు వేయడం మొదలుపెట్టింది. ఆమె నటన గురించి ఆ నోటా ఈ నోటా పాకి ఆ విషయం సినీ రంగానికి చేరింది. కాంచనమాల నటించింది కేవలం 11 సినిమాలే. అవి కూడా ఆమె 1940కి ముందు సినిమాలు. 1930లో తెలుగు సినిమాలు ముంబైలో షూటింగ్ జరిగేవి. ఒక తెలుగు సినిమాలో నటించేందుకు ముంబై వెళ్లిన కాంచనమాల అక్కడ ఆమె అందాన్ని చూసిన నిర్మాతలు, దర్శకులు ఆమెను ముంబైలో ఉండిపోమ్మని, హిందీ నేర్చుకుని జాతీయ సుందరిగా సినీ రంగాన్ని ఏలమని కోరారట. అంత అందగత్తైన కాంచనమాలకి అందరిలాగానే సినీ రంగ ప్రవేశం అంత సులభంగా జరగలేదనే చెప్పాలి. ఆమెను మొదట కెమెరా ముందు పనికిరావు పొమ్మన్నారు. నటన అసలు రానే రాదని మరికొందరు వ్యాఖ్యానించారు. ఈమె కీచుగొంతును ఎలా భరిస్తారబ్బా అంటూ ఒక ప్రముఖుడు బహిరంగంగానే రాశాడు. అయినా కూడా ఆమె ఏమాత్రం వెనుకడుగు వేయలేదు. తాను కోరుకున్న రీతిలోనే జీవితం అయినా సినిమా అయినా అనుకున్నది కాంచనమాల. నటించడం మొదలుపెట్టిన 5 ఏళ్లకే తొలి సినిమా ఛాన్స్ను దక్కించుకుంది కాంచనమాల. మొదట సి పుల్లయ్య దర్శకత్వంలో శ్రీకృష్ణ తులాభారంలో ఒక చిన్న పాత్ర వేసింది. ఆ తర్వాత సంవత్సరం వీరాభిమన్యు సినిమాలో ఉత్తర పాత్రలో నటించింది. 1938వ సంవత్సరంలో ఆమె నటించిన 2 సినిమాలు సంచలన విజయం సాధించాయి. ఒకటి Malapilla, ఇంకొకటి గృహలక్ష్మి. గృహలక్ష్మిలో ఆమె క్యారెక్టర్ వ్యాంప్గా చాలా బాగా గుర్తుండిపోయింది అందరికీ. ఒకప్పుడు కెమెరా ముందు పనికిరావన్న దర్శకుడే తన మాటలు వెనక్కు తీసుకొని Malapilla సినిమాలో హీరోయిన్గా అవకాశం ఇవ్వడం ఒక విశేషం. ఇక ఆ 2 సంచలన విజయాల తర్వాత ఆమె తిరుగులేని తార. నాటి నిర్మాతలు, దర్శకులు ఆమెతో సినిమా తీస్తే చాలు విజయం ఖాయం అనే నమ్మకంతో ఆమె వెంట పడేవారు. సినీ రంగంలోకి ప్రవేశించిన 5 ఏళ్లలోనే కాంచనమాల ఒక తారగా తళుక్కుమంది. వెలిగే చంద్రుణ్ణి కాటేసేందుకు రాహుకేతులు ప్రయత్నిస్తున్నట్లే సినీ నీలాకాశంలో తిరుగులేని తారగా ఉన్న కాంచనమాలను కబళించేందుకు జెమినీ సంస్థ స్థాపకుడు అయిన SS Vasan సిద్ధమయ్యాడు.
బాలనాగమ్మ సినిమాను తీయాలనుకొని ఆ పాత్రకు తగిన నటిగా కాంచనమాలని ఎంచుకున్నాడు. అయితే ఆమెని ఏ మాయమాటలతో బుట్టలో వేసుకున్నాడో తెలియదు, కానీ ఒక ఒప్పంద పత్రం మీద సంతకం చేయించుకున్నాడు. ఆ ఒప్పంద పత్రం మీద కాంచనమాల చేసిన సంతకమే తన సినిమా కెరియర్కి మరణశాసనాన్ని తానే రాసుకున్నట్లయింది. అది ఎంత దారుణమైన మోసమంటే జెమినీ సంస్థ సినిమాల్లో తప్పించి ఇతర సంస్థల సినిమాలు చేసేందుకు వీల్లేదన్నది ఆ ఒప్పందం. ఒకవేళ వేరే సినిమాల్లో చేయాలంటే జెమినీ వారి అనుమతి తప్పనిసరి. చివరికి బాలనాగమ్మ సినిమా విడుదలైంది. జెమినీ సంస్థకు కనకవర్షం కురిసింది. కానీ కాంచనమాల కంట కన్నీటిని నింపింది. జెమినీ ఒప్పందంతో బందీ అయ్యి ఏ సినిమాలో నటించే అవకాశం లేని పరిస్థితుల్లో పడిపోయింది కాంచనమాల. ఇదిలా ఉంటే జెమినీ సంస్థలో బయటపడని మరో కుట్ర జరిగింది. అక్కడి దర్శకుల్లో ఎవరో ఏమో తెలియదు, కానీ ఏదో మెలిక వేసి జెమినీ సంస్థ సినిమాల్లో కూడా పనిచేసే వీలు లేకుండా చేశారు. శరీరానికి ఎన్ని గాయాలైనా మానిపోతాయి, కానీ హృదయానికి ఒక్క గాయం అయితే మానడం కష్టం అనేది కాంచనమాలకు వర్తిస్తుంది. Gemini Vasan కొట్టిన దెబ్బకు ఆమె హృదయం కకలావికలమైపోయింది. లోకంలో ఇన్ని కుట్రలు కుళ్ళు ఉంటాయని తెలియని ఆమె ఊహించని పరిణామాలకి కుంగిపోయింది. డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. చివరికి మతి కూడా చెలించింది. మతి స్థిమితం కోల్పోయిన ఆమె మద్రాసులో, ఆ పైన తెనాలిలో గడిపింది. ఎవరితో మాట్లాడేది కాదు. ఆమె చూపులు ఈ లోకంలోనే ఉండేవి కావు. ఆమెకు చిన్నప్పటి నుంచి అండగా నిలిచిన వెంకయ్యను ఆమె పెళ్లి చేసుకుంది. ఆయన అనారోగ్య పాలై అకస్మాత్తు మరణం చెందారు. ఒక పక్క భర్త మరణం, మరోపక్క సినీ రంగ ద్రోహం ఆమెను పిచ్చిదాన్ని చేశాయి. ఆవిడ పరిస్థితి చివరికి ఎలా అయిందంటే ఎప్పుడూ చెట్టు కింద కూర్చొని ఆకాశంలోకి చూస్తూ ఉండేది. ఆమెను ఎలాగైనా తిరిగి మామూలు మనిషి చేయాలని, ఆమెలోని నటికి పునఃప్రతిష్ఠ చేయాలని చాలామంది ప్రయత్నించారు. కానీ ఆ ప్రయత్నాలన్నీ బూడిదలో పోసిన పన్నీరే అయ్యాయి. ఒకనాడు వేలాది మంది ప్రేక్షకులను ఆకట్టుకున్న ఆ కళ్ళు పిచ్చి చూపులుగా మారిపోయాయి. చివరికి జనవరి 24, 1911న మద్రాసులో శాశ్వతంగా మూతపడ్డాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.